కలెక్టర్ మేడం గారికి, అలాగే జిల్లా అధికారులందరికీ కూడా గట్టిగా చప్పట్లతో స్వాగతం. యాజ్ ఏ ఫార్మర్గా కూడా అలాగే కలెక్టర్ మేడం రోల్గా కూడా ప్లే చేశారు. సో అందరూ కూడా మీరు చాలా బాగా పర్ఫామ్ చేశారు. సో ఇప్పుడు తొందరలోనే మనం విన్నర్స్ని అనౌన్స్ చేయబోతా ఉన్నాం. అలాగే సిడబ్ల్యూసి చైర్పర్సన్ మేడం కూడా పిల్లలు ఒకసారి గట్టిగా చప్పట్లతో వాళ్ళకి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. అందుకని చాచా నెహ్రూ గారికి పూలమాల వేసి కలెక్టర్గా, ఫార్మర్గా, సో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ పోయిటరీ కూడా పర్ఫామ్ చేశారు. డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషన్స్ కూడా ఈరోజు మనకు ఇక్కడ పర్ఫామ్ చేసి చూపించారు. అలాగే జడ్జెస్ కూడా మనకు రకరకాల క్వశ్చన్స్తో మనకి మీకు ప్లస్ సొసైటీకి కూడా అన్ని రకాల అవగాహన కల్పించారు. కావాలి, పెరగాలని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమానికి.
First of all, I wish you a very happy Children's Day to every children. నేను కలెక్టర్గా రోల్ ప్లే చేశాను. నేను ఈ కలెక్టర్గా ఎందుకు చేయాలని అనుకున్నానంటే, ఫస్ట్ చిన్నప్పటి నుండి నాకు ఎక్కువ కలెక్టర్గా అవ్వాలి, కలెక్టర్ లాగా ఉండాలి అండ్ కలెక్టర్ అవ్వాలని ఉండే. మన district collector madam, she is my role model. ఎప్పుడైతే మేడం మన డిస్టిక్కి వచ్చారో అప్పటి నుండి నేను తనని మేడం ఎలా అంటే గవర్నెన్స్ ఎలా ఉంది మన డిస్టిక్ కావాల్సిన పనులు మేడం ఏమేం చేస్తున్నారు, స్కూల్స్ కోసం ఏం ప్రొవైడ్ చేస్తున్నారు అన్నీ చూస్తూ వచ్చాను. That's why she is my role model. Madam నా గవర్నమెంట్ స్కూల్ వాళ్ళ కోసమని మషీన్స్, షూస్ అన్నీ ప్రొవైడ్ చేశారు. నేను if I become an IAS officer, నేను నా డిస్టిక్ని చాలా బాగా చూసుకుంటాను. అంటే ఇప్పుడు నవడే సిచ్యువేషన్లో చైల్డ్ అబ్యూజ్ అని, గర్ల్ హెరాస్మెంట్ అని చాలా ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి. అవిటిని అరికట్టడానికి నేను ఎన్నో చేస్తాను. ఇప్పుడు కూడా మనకి she team ఇంకా ఎన్నో ఉన్నాయి. గర్ల్స్కి అండ్ అమ్మాయిలకి అందరికీ అవేర్నెస్ పొందడానికి మేడం ఎన్నో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. Not only all government students, everyone have to have right to speak.
గవర్నమెంట్ స్టూడెంట్స్ కూడా ప్రైవేట్ స్కూల్ లాగా ఈక్వల్గా ఉండాలని మన కలెక్టర్ మేడం టెడే టాక్ని కూడా ఇంట్రొడ్యూస్ చేశారు పారమిత స్కూల్ నుండి. Every school has participated in this program. Actually, I'm also participated. I have selected on district level and my phase is not completed. ఇంకా అమ్మాయిలకి అవేర్నెస్ పొందడానికి వాయిస్ ఫర్ గర్ల్స్ అని, దిశ, సఖి అలా ఎన్నో క్యాంప్స్ జరిపారు. మెయిన్లీ కేజీబీవీ స్టూడెంట్స్కి అయితే ఎక్కువ అవేర్నెస్ ఉంది. మేడం కూడా చాలాసార్లు మా స్కూల్ని విజిట్ చేశారు. That's why I like her. If I will collector, నేను నా డిస్టిక్ని చాలా బాగా చూసుకుంటాను. ఫస్ట్ పీపుల్ యొక్క ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళ నీడ్స్ ఏంటి, వాళ్ళకి ఏం సౌకర్యాలు కావాలి, అవన్నీ తెలుసుకుంటాను. వాళ్ళ ప్రజలతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యి ఈవెన్ వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉన్నా అవన్నీ తెలుసుకొని వీటిని సాల్వ్ చేయడానికి 100% నేను ఎఫర్ట్ చేస్తాను. And also just like our collector madam, I'm also visit some schools and directly interact with students, because some students have some problems. వాళ్ళకి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఇంకా వాళ్ళు ఏమేం కావాలనుకుంటున్నారో, ఇంకా వాళ్ళు దేని మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో అవన్నింటినీ ఇంకా ఇంప్రూవ్ చేయడానికి నేను ఖచ్చితంగా అన్ని ఎఫర్ట్స్ పెడతాను. Mainly our collector madam is my role model. That's why I choose this. Thank you.
Thank you నాన్న. సో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏసీఎల్పి మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. విషయాలను కూడా మేడం చేశారు. వాటన్నిటిని కూడా పిల్లలు కూడా మనకు చాలా రూల్స్లో చెప్పారు. ఇప్పుడు విన్నర్స్ని announce. Trust V Varalakshmi as a farmer KGBV Manakondur ధన్యవాదాలు తెలపాల్సిందిగా కోరుతా ఉన్నాం. అందరూ కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు.
టీచర్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఈ చిల్డ్రన్ డే శుభాకాంక్షలు. సో మనకి ఇప్పుడు only I want to say few things. మనకి ఇప్పుడు మన చైల్డ్హుడ్ అండ్ స్టూడెంట్ లైఫ్ అది you will remember for life time. అందుకే మీ క్యూరియాసిటీని, మీ ఇనిషియేటివ్ని, మీ యొక్క ఇన్నోసెన్స్ని, అంటే you have to live to that and you have to make your childhood memorable. ఇది ఒకటి పేరెంట్స్కి కూడా విజ్ఞప్తి అండ్ టీచర్స్కి కూడా, అంటే మేక్ స్టడీయింగ్ ఇంట్రెస్టింగ్. అంటే ఇంతకుముందు కూడా చాలామంది అంటే టీచర్స్ చాలా ఇంట్రెస్ట్తో వాళ్ళకి అంటే టీచింగ్ చేస్తున్నారు, కానీ ప్రతి ఒక్క చిల్డ్రన్, ప్రతి ఒక్క చైల్డ్కి కూడా స్టడీ మీద ఇంట్రెస్ట్ ఉండాలి. దానికోసం మనం అందరం కృషి చేయాలి అనేది ఒక రిక్వెస్ట్. చిల్డ్రన్కి కూడా ఒకటి request. First of all, this is your అంటే ప్రీషియస్ పీరియడ్ అంట. మీరు ఒకవేళ అడల్ట్ లైఫ్కి వస్తే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, చాలా అంటే రకరకాల ప్రాబ్లమ్స్తో పాటు బాధ్యత, రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటాయి. కానీ this period, childhood, will never come again. So enjoy it, make it memorable. Plus దీంతో పాటు ఒక గోల్ పెట్టి, అంటే you have to achieve your goal. So that's why అంటే చైల్డ్హుడ్ నుంచి ఒక గోల్ డిసైడ్ అయ్యి, ఇంతకుముందు ఆమెకి కలెక్టర్ అవ్వాలి అనుకున్న సిమిలర్గా మీరు కూడా మీ ఏం డిసైడ్ చేయండి, దానికి హార్డ్ వర్క్ చేయండి. అండ్ కొన్ని వాల్యూస్ ఆఫ్ కంపాషన్, కైండ్నెస్ అవి కూడా మీరు డెవలప్ చేయాలి. Just I want to brief, మనం ఇప్పుడు we are celebrating Children's Day on to remember or to honor the birth anniversary of Jawaharlal Nehru and his efforts toward the development of children. సిమిలర్గా మన కలెక్టర్ మేడం కూడా చాలా ఇనిషియేటివ్ తీసుకుంటున్నారు. నేను అంటే నిన్ననే అంటే yesterday our education commission chairman sir, he visited our district. So I was just reading అంటే what all initiative in our district have been taken up. So I was surprised, 27 extra initiative from అంటే with hard work of collector ma'am. So we are very lucky. అంటే ఎక్స్ట్రా మన రెగ్యులర్ స్కూల్ ఇనిషియేటివ్ డైరెక్టర్ అంటే స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి వచ్చిన దాని కాకుండా వేరే 27 ఇనిషియేటివ్, స్నేహిత క్లబ్ కానీ, కాన్షియస్ క్లబ్ కానీ, అది టెడ్ టాక్ కానీ, న్యూస్ ఛానల్ కానీ, బుధవారం బోధన కానీ, ఇంకా విటమిన్ గార్డెన్ కానీ, ఇన్ని చాలా రకరకాల పేర్లు ఉన్నాయి. నాకు ఇంకా గుర్తు రావట్లేదు. 27 అంటే ఇంత I have to enumerate, I have to memorize, then I will be able to tell. So that is kind of huge achievement in itself. So అందుకే అందరి తరఫు నుంచి మేము కలెక్టర్ మేడంకి అంటే thank you చెప్తున్నా. ప్లస్ నిజంగా మేడం రోల్ మోడలే. సో ఇప్పుడు ఈ చిల్డ్రన్కి ఇంకొకసారి అందరికీ శుభాకాంక్షలు. Work hard and make your life memorable. Thank you so much.
బాగా పర్ఫామ్ చేశారు. సో అందరూ కూడా పార్టిసిపెంట్స్ కూడా అందరూ కూడా stage Prashanth Bhavan doctor, Shivakeshava doctor, V Harshita as a collector KGBV, అందరూ కూడా అంటే ఒక ప్రొఫెషన్, ఒక రోల్ ఎంచుకొని వాళ్ళు ఏ విధంగా మనము లీడ్ చేయొచ్చు అనే విషయాలు కూడా చెప్పారు. అందరూ కూడా చప్పట్లతో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియాల్సిందిగా కోరుతా ఉన్నాం. అందరూ కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు. మీరు అందరూ కూడా చూశారు కదా, జడ్జెస్ చాలా రకాల క్వశ్చన్స్ అడిగారు, అయినా కూడా స్పాంటేనియస్గా వాళ్ళు ఏ విధంగా ముందుకెళ్తారనే విషయాలు కూడా చెప్పారు. ఆ రోల్లో ఏ విధంగా కూడా లీడ్ చేస్తామనే విషయాలు కూడా చెప్పారు.
వెళ్ళిపోతారు. మళ్ళీ ఓ రోజు ఫ్రీ ఉన్నప్పుడు చెప్తాము, లేకుంటే మీరు రిస్క్ తీసుకుంటా అంటే రండి, మాకేమవుతుంది.
అనంతరం మనకి చిల్డ్రన్స్ డే సందర్భంగా కేక్ కటింగ్ కూడా ఉంటుంది. సో పిల్లలందరూ కూడా ఇక్కడే స్టేజ్ మీద ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఆగండి అమ్మా. సో ఈరోజు మన థీమ్ ఏంటి? My day my rights, me right. ఈ చిల్డ్రన్స్ డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో ఆ సక్సెస్ దాన్ని కేక్ కటింగ్తో పిల్లలందరి మధ్యలో కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
బిస్కెటా? మైకా?
సో గట్టిగా చెప్పట్లండి, మన కలెక్టర్ మేడం మన కోసం, మన పిల్లల కోసం స్నేహిత ప్రోగ్రాం కానీ, రీసెంట్గా చాలా సాంగ్స్ మనందరి కోసం కూడా సో అన్నీ కూడా పాడారు. మన అందరికీ కూడా ఎంతో సపోర్ట్ ఇస్తున్నారు. ఆ సపోర్ట్ సహకారంతో మనందరం కూడా మంచిగా ముందుకెళ్ళి మంచి పొజిషన్లో ఉండాలని చెప్పేసి అందరం కూడా కోరుకుందాం. పిల్లలందరూ కూడా మంచి ఈ రోల్స్ ఇప్పుడు ఏదైతే ప్లే చేశారో అదే రోల్స్లో తొందరలోనే సెటిల్ కావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుందాం.